కొంతమందికి నెలసరి సమయంలో కాకుండా నెలసరి మధ్యలో టైంలో నొప్పి వస్తుంది, అండం విడుదల టైంలో నొప్పి వస్తుంది అని చెప్పి కంప్లైంట్ చేస్తూ ఉంటారు కదా. అసలు ఈ నొప్పి ఎందుకు వస్తుంది, ఎన్ని గంటల వ్యవధి ఈ నొప్పి ఉంటుంది, ఎప్పుడు మీ doctor గారి కన్సల్టేషన్ తీసుకోవాలి అనే టాపిక్ గురించి మనం ఈరోజు మాట్లాడదాం. మీరు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని అప్డేట్స్ కోసం. సో మనం ఈరోజు టాపిక్లోకి వెళ్ళిపోతే, ఈ అండం విడుదల అంటే ovulation టైంలో పెయిన్ ఎందుకు వస్తుంది అనే విషయం మనకి అర్థం కావాలి అంటే, ovulation ఎలా జరుగుతుంది? జనరల్గా మనకి గర్భసంచికి రైట్ సైడ్ ఒకటి, లెఫ్ట్ సైడ్ ఒకటి ఈ ఓవరీస్ ఉంటాయి కదా. ఒక మంత్ రైట్ సైడ్, ఒక మంత్ లెఫ్ట్ సైడ్ ఆల్టర్నేట్గా జనరల్గా egg release అవుతుంది అనమాట. ఈ egg release అవ్వడానికి ఫాలికల్ అనేది చిన్న సైజ్ నుంచి కొంచెం కొంచెంగా పెరిగి ఒక నిర్ణీత సైజ్ అంటే ఒక ప్రాపర్ సైజ్కి ఫాలికల్ మెచ్యూర్ అయిన తర్వాత ఆ ఫాలికల్ అనేది రప్చర్ అయ్యి దాని నుంచి egg release అవుతుంది. ఈ ఫాలికల్లో ఏంటి, మెచ్యూర్డ్ ఎగ్తో పాటుగా దాన్ని సపోర్ట్ చేసే, దానికి న్యూట్రిషన్ ఇచ్చే, దానికి హార్మోన్లకు సపోర్ట్ ఇచ్చే, దానికి సంబంధించిన ఫ్లూయిడ్ కూడా ఉంటుందన్నమాట. సో ఆటోమేటిక్గా ఈ ఫాలికల్ రప్చర్ అయినప్పుడు ఏమవుతుంది, ఎగ్తో పాటు దానికి సపోర్టింగ్గా ఉన్న ఫ్లూయిడ్ కూడా రిలీజ్ అవుతుంది. ఈ రిలీజ్ అయిన egg ఏమవుతుంది, జనరల్గా ఈ ట్యూబ్స్ అనేది క్యాచ్ చేస్తాయి. ట్యూబ్స్ క్యాచ్ చేసి ఎగ్ని అందుకుంటూ ఉంటాయి కదా. సో ఆ రిలీజ్ అయిన ఫ్లూయిడ్ మాత్రం పొట్టలోకి అంటే అబ్డామినల్ క్యావిటీలోకి పడిపోతుంది అనమాట. సో egg release అవటానికి ఈ ఫాలికల్ కొంచెం స్ట్రెచ్ అవుతుంది అండ్ రిలీజ్ అయిన ఫ్లూయిడ్ అనేది పొట్టలోకి పడుతుంది. ఈ రెండు కారణాల వల్ల జనరల్గా egg release టైంలో నొప్పి అనేది తెలుస్తుంది అనమాట. ఈ నొప్పి నాకు లేదు కాబట్టి నాకు egg release అవ్వట్లేదా అని కొంతమందికి ఉన్న డౌట్ అండి. యాక్చువల్గా ovulation pain అందరికీ ఉండదు, ఎక్కడో ఒకరికి మాత్రమే ఉంటుంది. సో కంపల్సరీ ovulation pain ఉంటేనే ovulation జరుగుతుంది అని చెప్పడానికి లేదు, కొందరికి మాత్రమే ఈ ovulation pain ఉంటుందన్నమాట. ఇది డ్యూరేషన్ ఎంతసేపు ఉంటుంది ఈ ovulation pain అంటే, జనరల్గా కొన్ని గంటల వ్యవధిలోనే ఇది తగ్గిపోతుంది, ఇది ఎక్కువసేపు ఉండదు. వెరీ రేర్గా కొంతమందికి మాత్రమే 1 or 2 days ఉంటుందన్నమాట. సో దీనికి ఏమైనా ట్రీట్మెంట్ తీసుకోవాలా అనే విషయానికి వస్తే, జనరల్గా ఈ ovulation pain అనేది అంత సివియారిటీ ఎక్కువగా ఉండదు, మైల్డ్గా ఉంటుంది, సెల్ఫ్ లిమిటింగ్గా ఉంటుంది. కొన్ని కొన్ని కండిషన్స్లో ఈ పెయిన్ అనేది ఎక్కువగా తెలుస్తుంది అనమాట. లైక్ ఎండోమెట్రియోసిస్ ఉన్నా కానీ, లేకుంటే గర్భసంచికి ఇన్ఫెక్షన్, PID కానీ, గర్భసంచి TB, ఇలాంటి కండిషన్స్లో ఏంటి అంటే పెయిన్ అనేది సివియర్గా తెలుస్తుంది. సో ఎప్పుడైతే ఈ ovulation టైంలో వచ్చే పెయిన్ అనేది మీ డైలీ డే టు డే యాక్టివిటీస్ని డిస్టర్బెన్స్ చేస్తుందో, మీకు పెయిన్ ఎక్కువగా ఫీల్ అవుతున్నారో, అలాంటప్పుడు మీరు doctor గారి కన్సల్టేషన్ తీసుకుంటే మీకు నార్మల్ egg రిలీజ్తో పాటు ఏదైనా అసోసియేటెడ్ కండిషన్స్ ఉన్నాయని చెప్పి దానికి ట్రీట్మెంట్ తీసుకోవడం పాసిబుల్ అవుతుందన్నమాట. సో ovulation pain అనేది ప్రతి ఒక్కరికి రాదు, కొందరికి మాత్రమే వస్తుంది. ఈ egg release అయినప్పుడు ఫాలికల్ స్ట్రెచ్ వల్ల కానీ, ఫ్లూయిడ్ పొట్టలో పడే ఇరిటేషన్ వల్ల కానీ వస్తుంది. ఇది సెల్ఫ్ లిమిటింగ్గా దానంతట అది తగ్గిపోతుంది. తట్టుకోలేని నొప్పి అన్బేరబుల్గా ఉన్నప్పుడు మాత్రం doctor గారి కన్సల్టేషన్ తీసుకోండి. ఓకేనా? Thank you.